Tuni municipal vice chairman ఎన్నికపై ప్రజాస్వామ్యాన్ని మంటకలుపుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చలో తుని కార్యక్రమానికి వెళ్తున్న వైసీపీ నాయకులను పిఠాపురం గొల్లప్రోలు మధ్య ఉన్న టోల్గేట్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా కాకినాడ మాజీ పార్లమెంట్ సభ్యురాలు పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జ్ వంగగీత మాట్లాడుతూ తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నాలుగు సార్లు వాయిదా వేయడం జరిగిందని, దీని పరిణామాలు విచిత్రంగా ఉన్నాయన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వం మీద ఉందని, ముఖ్యంగా ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల కంటే స్థానిక సంస్థల ఎన్నికలు ప్రజలు కోరి కోరి ఎన్నుకుంటున్నారని, కోరం సరిపోక అధికారులు వాయిదా వేయడం సరికాదని తెలిపారు. తుని మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై వార్డులకు ముప్పై వార్డులు వైసీపీ అభ్యర్థులు విజయం సాధించిన సంగతి తెలిసిందేనని, అందులో ఒక వ్యక్తికి ఉద్యోగం రావడం, మరో వ్యక్తి చనిపోవడం వంటి కారణాలతో ఎన్నికలు నిర్వహించడంతో కూటమి ప్రభుత్వం కొంతమందిని
వైస్ చైర్మన్ ఎన్నికకి ఖాళీ వచ్చింది, ఎన్నిక జరగాల్సిన అవసరం వచ్చింది. ఈ అవసరం వస్తే ఇందులో కోరం చూసుకున్నా మెజార్టీ చూసుకున్నా వైసీపీ క్యాండిడేట్సే ఉంటారు. మీరు పది మంది క్యాండిడేట్ని అధికార పార్టీ కూటమి పార్టీ తీసుకుని వెళ్ళి మళ్ళీ ఈ కౌన్సిలర్ని భయభ్రాంతులకు గురి చేసి నాలుగు సార్లు పోస్ట్ పోన్, ఒక చిన్న మున్సిపాలిటీలో నాలుగు సార్లు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికలో ఇంత రాద్ధాంతం, ఇంత అప్రజాస్వామికం చేయటం అనేది నిజంగా అన్యాయం. ఇది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున స్థానిక సంస్థల ప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళుగా మేము చెప్తున్నాం. ఈ ఈ యొక్క పరిణామాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రశాంతంగా మున్సిపాలిటీకి వదిలిపెట్టండి. అసలు అంటే కోరం లేకపోవటం వల్ల, లేకపోతే ఆ పది మంది తెలుగుదేశం కౌన్సిలర్లు వచ్చారు, మిగతా వాళ్ళు రాలేదు అని పది మంది కాదు కదా, ఒక్కళ్ళు కూడా కౌన్సిలర్, అందరు ముప్పైకి ముప్పై మంది అక్కడ వైసీపీ కౌన్సిలర్లే ఉన్నారు. అందులో దురదృష్టవశాత్తు ఒక ఆమె చనిపోవడం వల్ల ఒక ఖాళీ ఏర్పడింది, ఒకరికి ఉద్యోగం రావడం వల్ల ఒక ఖాళీ ఏర్పడింది. ఇరవై ఎనిమిది మంది సభ్యులు వైసీపీ సభ్యులు ఉన్నారు. ఒకవేళ కాదు, మీరు జరిగిన మొన్న ఎన్నికల్లో అధికార మార్పిడి వల్ల ఏదో ఏదన్నా జరగాలి ఏదన్నా జరగాలని ఉన్నా ప్రజాస్వామ్యంగా జరగాలి కదా. అక్కడ కనీసం అదన్నా కూడా పద్ధతిగా జరగాలి కదా. దానికి ఒక పద్ధతి లేదా? దానికి కౌన్సిలర్ అందరూ ఎందుకు అంత అంత రాద్ధాంతం, పోలీసులు పికెటింగ్లు, వన్ ఫార్టీ ఫోర్ ఏంటి ఇన్ని చేసి నాలుగోసారి మళ్ళీ పోస్ట్ పోన్ చేసి. ఇప్పుడు నేనున్నాను అక్కడ ప్రత్యక్ష సాక్షిని. వాళ్ళు మున్సిపల్ కమిషనర్ గారు ఫోన్ చేస్తే కౌన్సిలర్లు అందరూ, మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు అందరూ ఫిఫ్టీ పర్సెంట్ ఉమెన్ ఉన్నారు. అందులో ముప్పై మందిలో పదిహేను మంది ఉమెన్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొత్తం అందరూ కలిసి బయటికి వచ్చి అక్కడ వే ఆ మున్సిపల్ ఆఫీస్ ఎదురుకుండా ఉంది వెళ్దామని వస్తే వాళ్ళని కిడ్నాప్ చేసేంతగా, వాళ్ళని ఇబ్బంది కలిగించేసేంతగా గుమ్మిగూడకు వచ్చేసి వాళ్ళ మీద పడిపోతుంటే వైసీపీ వాళ్ళు ఎవరైనా మద్దతు అక్కడ కౌన్సిలర్ కి మద్దతుగా వెళ్ళిన వాళ్ళందరినీ ఎక్కడెక్కడికో తరిమేశారు. మీరు ఆ మనుషులందరూ ఎలా వచ్చారో తెలియదు. మీరు వీడియోలు చూడండి ప్రత్యక్ష సాక్షి. పాపం ఒక ఆమె ఏమో గేటు తగిలి పడిపోయింది కిందకి, ఒక ఆమె ప్రెగ్నెంట్ గా ఉన్నారని చెప్తున్నారు. మరి అలా అలా పరిస్థితులు, అందులో పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురై మళ్ళీ వాళ్ళందరూ వెనక్కి వచ్చి గేట్ లోపలికి వెళ్ళిపోయి తలుపేసేసుకుని గేటు వెనకాల భయం భయంగా చూస్తూ ఉన్నారు. ఎందుకు ఈ పరిణామాలన్నీ? ఇప్పుడైనా చెప్తున్నాం, అధికారులు కలెక్టర్ గారు కానీ, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి గారు కానీ, మున్సిపల్ శాఖ అధికారులు కానీ ప్రశాంతంగా ప్రజాస్వామ్యంగా ఎన్నిక జరగనివ్వండి. కౌన్సిలర్లు వాళ్ళ వైస్ చైర్మన్ ఎన్నుకునే వాతావరణం అక్కడ ఉండాలి. ఆ విధమైన వాతావరణం ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంగా చేయాల్సిన అవసరం ఉంది. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం, రాజ్యాంగాన్ని చేతుల్లోకి తీసుకోవడం అనేది అసలు ప్రజలు ఎన్నుకున్న పరిపాలనకి మెచ్చదగింది కాదు. ఈ చర్యల్ని మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ రేపు జరిగే ఎలక్షన్లన్నా ప్రజాస్వామ్యతంగా జరిగేలాగా చేయాలనేది మా అందరి డిమాండ్.